హాయ్ ఎవరిబడి, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా 21వ ఎపిసోడ్ ఫ్రెండ్స్. డాక్టర్ అలా చెప్పగానే హారిక గుండెల్లో వందే భారత్, జన్మభూమి, ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు ఏకకాలంలో పరిగెట్టాయి. హార్ట్ యమ స్పీడ్లో కొట్టుకుంటూ ఎగ ఊపిరి వచ్చి పప్ప అంటూ కంగారుగా పిలిచింది. బేబీ అంటూ ఒక అంగలో హారికను చేరి గుండెలకు హత్తుకుంటూ what baby, ఏంటి ఈ చెమటలు అంటూ వెనునిమిరాడు సత్యదేవ్. డాక్టర్ కంగారు పడుతూ బీపీ చెక్ చేసి హోనో బీపీ ఎలా పెరిగిపోయిందేంటి అంటూ ఇంకో ఇంజెక్షన్ చేస్తూ హారిక కూల్ కూల్ స్ట్రెస్ తీసుకోకు అంటూ నార్మల్ చేసింది. సత్యదేవ్ గుండెల్లో వదిగిపోయి పప్పా నేను నాకు అంటూ తడబడుతూ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక కళ్ళనీళ్లు కారుస్తూ ఏడుస్తుంది హారిక. ఫోన్ మాట్లాడి వచ్చిన ఆర్యన్కి హారిక అంత టెన్షన్ పడటం చూసి what happen మావయ్య అని హారికను పట్టుకోబోయాడు. తనని టచ్ చేయడం కూడా ఇష్టం లేనట్లు మరింత ఒదిగిపోతూ ఆర్యన్ వైపు భయం భయంగా చూసింది హారిక. తనను అసహించుకుంటుందని, తన టచ్ని కూడా భరించలేకపోతుందేమో అని పొరపాటు పడి బాధగా చూశాడు ఆర్యన్. క్షమించార్య, నేను పాపం చేశా, నిన్ను తాకే అర్హత కోల్పోయాను అని మనసులో సారీ చెప్పుకుంటూ కళ్ళనీళ్ళు కార్చేస్తూ పప్ప నేను అంటూ వణుకుతూ అడుగుతుంది. ఆర్యన్ సత్యదేవ్ మొహమొహాలు చూసుకుని what baby నువ్వు ఏంటి అడిగాడు అయోమయంగా సత్యదేవ్. హారిక పరిస్థితి డాక్టర్కి అర్థమైపోయింది కాబోలు. సార్ కొంచెం మీరు బయటికి వెళ్ళండి, తనను నేను టెస్ట్ చేయాలి అన్నది ఆమె. తండ్రిని వదలటం ఇష్టం లేనట్లు నో నో వద్దు పాప, నన్ను వదలకు అంటూ టెన్షన్ పడింది హారిక. టెన్షన్ పడకు ఆంటీ, మనకు తెలుసు కదరా, బయటే ఉంటా అని తల నిమిరి వెళ్ళారు బయటకు. డాక్టర్ తన ఫోన్ నుండి ఆర్యన్కి ఫోన్ చేసి పక్కనే పెట్టి హారిక పక్కన కూర్చుని, ఇప్పుడు చెప్పు, నీ మనసులో ఏమనుకుని అనీజీగా ఫీల్ అవుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు అంటూ హారిక చేయి పుచ్చుకుని లాలనగా అడిగింది డాక్టర్. ఆంటీ అది అది అంటూ చేతులు నలిపేసుకుంటూ నాంచింది హారిక. నేను చెప్పానా అని సూటిగా చూస్తూ, నైట్ నువ్వు ఎవరితో ఇంటిమేట్ అయ్యావో అనే టెన్షన్, ఆర్యన్ని చూడాలంటే గిల్టీ ఫీలింగ్ కలిగి నువ్వు ఎవరితో ఉన్నానని భయపడుతున్నావు, ఎమ్ I right అంది ఆమె. ఎస్ ఆంటీ, నైట్ జరిగింది నాకు ఏదీ గుర్తులేదు, నేను ఎక్కడ ఉన్నది ఏం జరిగింది అనేది తెలియడం లేదు. కళ్ళు గట్టిగా మూసుకుని నైట్ నేను ఎవరితో ఉన్నా కూడా అంటూ బోరు నేర్చేసింది హారిక. ఫోన్లో వింటున్న ఆర్యన్ మనసు బాధతో మూలిగింది. ఒక ఆడదానిగా హారిక బాధ తెలిసి సైడ్ హగ్ చేసుకుని ఓదారుస్తూ, హారిక నైట్ నువ్వు కలిసింది నీ భర్త ఆర్యన్తోనే అంటూ కూల్గా చెప్పింది డాక్టర్. What అంటూ చిన్నగా అరిచి ఆనందం కమ్ ఆశ్చర్యంతో చూస్తూ మీరు చెప్పింది నిజమేనా అంటూ వణికే స్వరంతో అడిగింది హారిక. ఎస్ హారిక, నైట్ నేనే నీకు ట్రీట్మెంట్ చేశాను అని జరిగింది చెప్పింది డాక్టర్. అప్పటి వరకు ఉన్న గిల్టీనెస్ పోయి సంతోషంగా డాక్టర్ని హత్తుకుని thank you aunty, thank you so much అంటూ ఎమోషనల్ అయ్యి, నేను నా ఆర్యన్తో ఉన్నా ఇది చాలు, నా మనసు పడిన వేదనంతా మాయం చేశారు అంటూ ఎమోషనల్ అయ్యింది హారిక. ఈ థ్యాంక్స్లు ఏమైనా ఉంటే మీ హస్బెండ్కి చెప్పు, ముద్దులు ఇచ్చి నిన్ను కంటిపాపలా కాపాడుకున్నాడు అని టీచ్ చేసి టైంకి తను రాబట్టే నువ్వు ఇలా మాన ప్రాణాలతో ఉన్నావు అంది డాక్టర్. ముద్దు అనగానే అందంగా బ్లష్ అవుతూ తేలికైన మనసుతో చిన్నగా నవ్వింది. ఆర్యన్ మనసు సంతోషంతో రెక్కలు తొడిగిన గగన తీరంలోకి ఎదిగింది. తన నిచ్చెలి మనసులో తన మీద ఉన్న ప్రేమ తెలిసాక వెలిగిపోతున్న అల్లుడి మొహం చూసి అయోమయానికి గురయ్యారు సత్యదేవ్. డాక్టర్ పిలవడంతో లోపలికి వచ్చి తేటపడిన మొహంతో ఉన్న కూతురిని చూసి తృప్తిగా అనిపించింది సత్యదేవికి. సార్ తనని తీసుకెళ్ళండి, ఇంకేం ప్రాబ్లం లేదు, డ్రగ్ ఎఫెక్ట్ కొద్ది రోజులు ఉంటుంది, హెల్దీ ఫుడ్ తీసుకుంటే చాలు అని చెప్పింది ఆమె. ఓకే డాక్టర్ అని తీసుకెళ్లారు. బేబీ టేక్ కేర్, రెస్ట్, ఏమీ ఆలోచించకు, ఓకే అని నుదుట ముద్దు పెట్టి బై అని సత్యదేవ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆర్యన్ వాళ్ళు ఇంటికి బయలుదేరారు. ఆర్యన్ చూడాలంటేనే భయపడిన హారిక ఇప్పుడు ప్రేమ నిండిన కళ్ళతో వారగా చూస్తుంది. డ్రైవింగ్ చేస్తూనే తన ప్రియ భార్యామణి తనని చూస్తున్న విషయం తెలిసినా పట్టించుకోనట్లు బిహేవ్ చేస్తాడు ఆర్యన్. ఆర్యన్ పట్టించుకోకుండా ఉండటంతో ఉడుక్కుంటూ నైట్ అంతా జుర్రేసి ఇప్పుడు చూడు ఎవరో అన్నట్లు పెద్ద ఫోజు కొడుతున్నాడు అని గింజుకుంది మనసులో హారిక. ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ఆర్యన్. తను అలా వెళ్ళడం అసలు నచ్చలేదు, కానీ నోరు తెరచి చెప్పలేకపోయింది హారిక. హారిక రావడం చూసి ఏమన్నారు అమ్మా డాక్టర్ అని అడిగింది విజయ. కొంచెం బీపీ పెరిగింది అంతే ఆంటీ, బాగున్నా అంది నవ్వుతూ హారిక. ఈ జ్యూస్ తాగి వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంది విజయ్ గారు. హా ఆంటీ అని జ్యూస్ తాగి వెళ్ళింది రూమ్లోకి. బెడ్ మీద బోర్లగా పడి నైట్ జరిగింది గుర్తు చేసుకోవడానికి ట్రై చేసింది.
తల అంతా భారంగా మారి అలాగే పడుకుని నిద్రపోయింది హారిక. విక్రాంత్ ఉన్నాడో వాతం కమ్మి చచ్చాడో చూద్దాం రండి. నైట్ ఎలా పడ్డాడో అలాగే ఉన్నాడు ఫ్లోర్ ఖర్చుకుని విక్రాంత్. మార్నింగ్ రూమ్ సర్వీస్ వాళ్ళు వచ్చి డోర్ ఓపెన్ చేసి ఉండటంతో సార్ సార్ అంటూ పిలిచారు. ఎటువంటి సౌండ్ రాకపోయేసరికి వికెట్ చేసి వెళ్ళిపోయాడనుకుని డోర్ తీసుకుని లోపలికి వచ్చాడు అతను. ఫ్లోర్ మీద అడ్డంగా పడి ఉన్న విక్రాంత్ని చూడగానే టెన్షన్ పడుతూ రిసెప్షన్ దగ్గరకు పరుగులు తీశాడు రూమ్ సర్వీస్ బాయ్. అతను చెప్పింది వినగానే వాట్ అంటూ కంగారు పడుతూ మేనేజర్ కాల్ చేసింది రిసెప్షనిస్ట్. లిఫ్ట్ చేసి ఆమె చెప్పిందంతా విని వస్తున్నా అని వచ్చి రూమ్లోకి వెళ్ళారు మేనేజర్. మేనేజర్ సహా రూమ్ సర్వీస్ వాళ్ళు. తెల్లారి ఇంతసేపైనా వీడు ఫోన్ కూడా చేయలేదు. ఏంటి నైట్ నిద్రపోయి ఉండడు, ఆత్రపు ఎదవ, ఒక నైట్లో మొత్తం జుర్రేసి ఉంటాడు, ఎంతైనా నా కొడుకు కదా అనుకుంటూ రొయ్య మీసాలు దువ్వి గర్వంగా నవ్వుతూ విక్రాంత్కి ఫోన్ చేశాడు దినకర్. వారగా పడి ఉన్న ఫోన్ రింగ్ అవడంతో మేనేజర్ చూసి డాడ్ అని ఉండటం చూసి లిఫ్ట్ చేసి హలో అని తనెవరో చెప్పి విక్రాంత్ ఏ పరిస్థితిలో ఉన్నాడో చెప్పి వెంటనే రమ్మన్నాడు. ఏంటి నా కొడుకు స్పృహ లేకుండా పడి ఉన్నాడా అంటూ పెద్దగా అరిచి నేను వస్తున్నా అని కాల్ కట్ చేసి పరుగులాంటి నడకతో కారు దగ్గరకు వెళ్ళి స్టార్ట్ చేసుకుని హోటల్కి బయలుదేరాడు దినకర్. దినకర్ వెళ్ళేసరికి విక్రాంత్ని అంబులెన్స్ ఎక్కిస్తున్నారు హోటల్ సిబ్బంది. గబగబా వచ్చి ముక్కు మూతి వాచిపోయి బ్లడ్ అంతా మొహం మీద ఎండిపోయి ఉండడంతో వికృత రూపంలో ఉన్న కొడుకుని చూసి నాన్న విక్కీ అంటూ కళ్ళనీళ్లు పెట్టి త్వరగా పదండి అన్నాడు దినకర్. హాస్పిటల్లో జాయిన్ చేశాడు. లోపల డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తుంటే బయట కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఏం జరిగింది, ఏం జరుగుంటుంది, ఆ హారిక ఏమైంది, విక్కీని అంత గట్టిగా కొట్టింది ఎవరు అని ఆలోచిస్తూ తిరుగుతున్నాడు దినకర్. కాసేపటికి డాక్టర్ బయటకు వచ్చి నథింగ్ టు వర్రీ, మధ్యాహ్నం కల్లా స్పృహలోకి వస్తాడు అని చెప్పి వెళ్ళాడు. కొడుకు పక్కనే కూర్చుని ఎప్పుడు లేస్తాడా అని చకోరి పక్షిలా ఎదురు చూస్తున్నాడు దినకర్. మధ్యాహ్నం అయ్యాక విక్కీకి స్పృహ వచ్చింది. డాక్టర్ చెక్ చేసి ఆల్ రైట్, కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటే సెట్ అవుతారు అని చెప్పి వెళ్ళారు. విక్కీ పక్కన కూర్చుని చెయ్యి పట్టుకుని ఏం జరిగిందిరా అని అడిగాడు దినకర్. నోరు తెరవలేక పెదవులు కదుపుతూ ఆర్యన్ గాడు వచ్చాడు అని చాలా లో వాయిస్తో చెప్పాడు విక్రాంత్. వాడేనా నిన్ను ఇలా కుమ్మింది అన్నాడు దినకర్. కుమ్మాడు అనగానే కోపంగా చూస్తూ అవును అన్నట్లు కళ్ళు ఆర్పాడు విక్కీ. అది వినగానే దినకర్ వెన్ను జలధరించింది. అంటే సత్యదేవికి తెలిసిపోయే ఉంటుంది. వెక్కుపట్టిన బాణంలా మన మీదకు దూసుకువస్తాడనే ఊహ వణుకు పుట్టింది.
నైట్ ఇంటికి వచ్చిన ఆర్యన్కి హాల్లో దర్శనమిచ్చింది హారిక. పువ్వులు పెట్టుకుని లైట్ వెయిట్ శారీ వేర్ చేసి మిన్నుతో ఆడుతూ కనిపించింది. తనని అలా చూడగానే ఆర్యన్ చిట్టుగుండె గట్టిగానే కొట్టుకుంది. ఉఫ్, ఇదేంటి ఇంత అందంగా రెడీ అయ్యింది, నన్ను చంపడానికే డిసైడ్ అయి ఉంటుందనుకుంటా. బంగారం బంగారం అంటూ మిన్నుని పిలిచాడు. మామయ్య అంటూ కుందేలు పిల్లలా ఎగురుతూ వచ్చి ఆర్యన్ మీదకు దూకింది మిన్ను. మిన్ను నెత్తుకుని ముద్దులు పెడుతూ ఆమ్ తిన్నావా అడుగుతూ వారగా హారికను చూశాడు ఆర్యన్. ఓకే తినేసా అంటూ పిలకలు ఊపుతూ గుడ్లు తిప్పుతూ చెప్పింది మిన్ను. ఏది బుజ్జి పొట్ట ఎంత చిన్నదో చూస్తా అంటూ పొట్ట మీద మీసాలతో రుద్దాడు ఆర్యన్. కిలకిలా నవ్వేసింది చక్కిలిగిలి పుట్టి మిన్ను. హారిక బొగ్గలు మందారాలయ్యాయి. నైట్ తనను కూడా అలా చేశాడేమో ఊహ రాగానే అందంగా సిగ్గుపడుతూ కనురెప్పలు వాల్చేసింది. ఓకే ఫ్రెష్ అయి వస్తా అని వెళ్ళాడు ఆర్యన్. నీరజ అలాగే చూస్తుంది. హారిక మొహంలో సిగ్గు కొట్టొచ్చినట్లు కనిపించి ఏదో జరిగిందని అనుకుని వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అని లేచి వెళ్ళింది ఆర్యన్కి డిన్నర్ పెట్టడానికి. ఆర్యన్ వచ్చాక భోజనం వడ్డించి నీరజ అమ్మ చేసిందా బీపీ ట్యాబ్లెట్ టైం వేసుకుందా అని అడిగాడు ఆర్యన్. హా వేసుకుంది అని బావగారు ఎప్పుడొస్తారు అని నెమ్మదిగా అడిగింది నీరజ. మీకు వీసా రాలేదక్క, అందుకే వెయిట్ చేస్తున్నారు, అది రాగానే వస్తారు చెప్పాడు ఆర్యన్. మిన్ను మరీ కలవరిస్తుంది ఆర్య డాడీ డాడీ అంటూ అంది నీరజ. మిన్ను ఊహ వచ్చాక లేరు కదా అందుకే అని నవ్వాడు. ఆర్యన్ హ్యాండ్ వాష్ చేసుకోవడం చూసి లేచి తన రూమ్కి వెళ్ళిపోయింది హారిక. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి యార్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బడీస్.